దేవుడు మన పట్ల చూపించింది ఆ స్టెడ్ఫాస్ట్ లవ్, మర్సీ. ఇది మన తోటి వారి పట్ల కవనెంట్ లాయల్టీ అంటారు. హెసెడ్ అన్న హీబ్రూ వర్డ్ మనం నేర్చుకున్నాం కదా. నిబంధనలో నమ్మకత్వాన్ని కోరుకుంటున్నా, నాకు మీరు ఇచ్చే బలార్పణలో నాతో పనిలా. దేవుడు కోరుకుంటున్నది ఏంటి? దేవుడు ఎట్లాంటి ట్రాన్స్ఫర్మేషన్ అడుగుతున్నారు? మర్సీ, కనికరం. అంటే నీ పక్కనోడు పట్ల నువ్వు చూపించేది అది. The second part of the Ten Commandments కదా. రెండు పార్ట్స్ ఉంటాయి టెన్ కమాండ్మెంట్స్. ఒకటి దేవుడి పట్ల, రెండోది నీ పొరుగువాడి పట్ల. బైబిల్ అంతా కూడా రెండు ఆజ్ఞల మీదే, ఒకటి దేవుడి పట్ల, రెండోది నీ పొరుగువాడి పట్ల. నీ కుటుంబం నాశనం అయిపోతుందనో, నీ పిల్లలు నాశనం అయిపోతారనో, నీకు ప్రాబ్లం అవుతుందనో, నీకు కష్టం వస్తుందని నువ్వు భక్తి చేస్తున్నావేమో, అందుకని నువ్వు బలార్పణలు ఇస్తున్నావేమో, అందుకని కానుకలు ఇస్తున్నావేమో, అందుకని నువ్వు టైం స్పెండ్ చేస్తున్నావేమో. అది నాకెందుకు అంటున్నాడు దేవుడు, నాకు అది అవసరంలా. నీ పక్కనోడు గురించి నువ్వు ఆలోచించే ఆ ఆ స్వభావం నీకు రావాలా. దాంతోపాటు ఏమంటున్నాడు? దేవుని గురించిన జ్ఞానం. ఎలాంటి జ్ఞానం ఇది? ఎలాంటి జ్ఞానం? దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క నీతి న్యాయాలు నీ నీ జీవితంలో ఆ నీతి, ఆయన ప్రేమ, ఆయన నీతి న్యాయాలు అన్న స్వారూప్యంలోకి నువ్వు మార్చబడాలన్న జ్ఞానం కోసం నువ్వు రాకపోతే, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క నీతి, దేవుని యొక్క న్యాయం వాటిని బట్టి నా క్యారెక్టర్ మారాలి అన్ అన్న ఆలోచనతో దేవుని గురించి నువ్వు ధ్యానం చేయకపోతే నీ దహన బలులు నాకెందుకు అంటున్నాడు. మనం ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అని నేర్చుకుంటా ఉన్నాం కదా. లాస్ట్ టైం కూడా నేను నరసింహారావు గారు మాట్లాడుకుంటా, మరి ఏంటి దేవుడు ఆశిస్తున్నది అన్న పాయింట్ దగ్గర ఏం ఆశిస్తున్నాడు?
భక్తి, ప్రార్థన, బైబుల్ రీడింగు నాకేమన్నా అవుద్దా, నా కుటుంబానికి ఏమన్నా అవుద్దా, నాకేం కావాలా, నా కుటుంబానికి ఏం కావాలా, అది దేవుడు నాకు ఎలా ఇస్తాడు, ఎలా వచ్చుద్ది, దాని ఓరియంటేషన్లోనే భక్తి, బైబుల్ రీడింగు, దేవుడు గురించిన జ్ఞానానికి సంపాదించుకోవడం గురించి మీరు ప్రయత్నం చేస్తుంటే దేవుడు అవి నాకు అవసరం లేదంటున్నాడు. దేవుడు ఏం కోరుకుంటున్నాడు? ఆయన ప్రేమ స్వరూపి. ఆ ప్రేమ యొక్క ఆ ప్రేమకు సంబంధించిన లక్షణాలు, ఆయనలో ఉన్న నీతి న్యాయానికి సంబంధించిన ఆ లక్షణాల ద్వారా మన స్వభావం మార్చుకుని మనం పక్కన వాళ్ళకి కనికరం చూపించటానికి మనం భక్తి చేయకపోతే నీ బలులు నాకు అవసరం లేదు, దహన బలులు నాకు అవసరం. If you are if you are only bothered about our own family and self preservation, ఆ ఓరియంటేషన్లో భక్తి దేవుడికి అవసరంలా. ఆ ఓరియంటేషన్లో భక్తి దేవుడికి అవసరంలా. దేవుడికి ఎలాంటి భక్తి కావాలా? దేవుడి ప్రేమని తెలుసుకుని, దేవుడి నీతి ఏంటో తెలుసుకుని, దేవుడి న్యాయం ఏంటో తెలుసుకుని, ఆ మూడు క్యారెక్టర్స్ని బట్టి నా క్యారెక్టర్ మార్చుకోవడానికి నేను భక్తి చేయాలి. నీ కుటుంబానికి ఏదో అవసరమో ఏదో అవసరం లేదో దేవుడికి తెలుసు. ఆ వనరుల్ని యాక్సెస్ చేసుకోవడానికి, ఫైనాన్సెస్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి, చదువు కోసం ఉద్యోగం కోసం మాత్రమే దేవుడి దగ్గరికి వస్తే, దానికోసమే ప్రార్థన చేస్తే దేవుడికి అది అది భక్తిలాగా తీసుకోడు దేవుడు. దేవుడు ఏమంటాడంటే, నీకు ఏ రిసోర్సెస్ అవసరమో, దానికి ఎంత ఫైనాన్సెస్ అవసరమో, ఎప్పుడు అవసరమో నేను ఇస్తా. మీరు అది కాదు అడగాల్సింది, అది కాదు నేర్చుకోవాల్సింది. మొదట నా నీతిని, నా రాజ్యాన్ని, మీకు కావాల్సినవి మీకు ఏ ఏ ఏమి నేర్చుకోవాలో దేవుడి దగ్గరకు వచ్చి దేవుడి ప్రేమ ఏంటో తెలుసుకోవాలా. అదే కదా పౌలు గారు అంటాడు, ఏ తండ్రిని బట్టి అయితే మనం కుటుంబంగా పిలువబడుతున్నామో ఆ తండ్రి ఎదుట మోకాళ్ళుని, ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం నుంచి, ఆ దేవుని యొక్క ఆ ప్రేమ యొక్క ఎత్తు లోతు పొడవు వెడల్పుని తెలుసుకోవడానికి శక్తి గలవారై ఉండండి అన్న మాట వాడతాడు అక్కడ. దేవుడి ప్రేమని తెలుసుకోవడానికి ఆయన నీతి, ఆయన న్యాయాన్ని తెలుసుకుని మన క్యారెక్టర్ని ఆ ఆ లక్షణాలకి అనుగుణంగా మనం మార్పు చేసుకుని తోటివారి పట్ల కనికరం చూపించే వ్యక్తులుగా మారటానికి మనం చేసే భక్తి దేవుడు కోరుకునేది.
సో మన family, Christian family, Christian marriage అవసరాల కోసము, రిసోర్సెస్ యొక్క యాక్సెస్ కోసం, వెల్త్ మీద కంట్రోల్ కోసము క్రిస్టియన్ ఫ్యామిలీస్ బ్రతుకుతుంటే దేవుడు అది కరెక్ట్ కాదని ట్రాన్స్ఫర్మేషన్ ఎటు తీసుకొస్తున్నాడు? క్రైస్తవ కుటుంబాలు కావచ్చు, వివాహ వ్యవస్థ కావచ్చు, క్రైస్తవ సమాజం కావచ్చు, మూడు పాయింట్లలో దేవుడు ప్రేమ ఏంటో తెలుసుకుని, దేవుడు నీతి న్యాయాన్ని అర్థం చేసుకుని, ఆయన గుణగణాలను బట్టి వీళ్ళు మార్పు చెంది ఇతరులకి ఉపయోగపడే కుటుంబాల్ని కట్టుకునే వివాహ వ్యవస్థలు సెట్ చేయడంలో దేవుడు ఇది దేవుడు మనకు నేర్పించడానికి చేసే ప్రయత్నం. This is where the transformation should happen. Self preservation mind సెట్లో నుంచి దేవుని ప్రేమ, నీతి న్యాయాలు అన్న లక్షణాలను అలవరుచుకుని ఇతరుల యొక్క ప్రిజర్వేషన్ కోసం బ్రతికే ఆ మైండ్ ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది చూసారా, అది దేవుడు తీసుకురావాలని చేసే ప్రయత్నం. కుటుంబాలను ఆ ఏరియాలో కట్టాలని దేవుడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. If that is not the purpose of our godliness, personal gain కోసం అయితే అది సత్యహీనత, భ్రష్టు పట్టిన మనసు. దాంట్లో నుంచి మార్పు రావాలి. కళ్ళు మూసుకుందామండి, కళ్ళు మూసుకుందామా? వాక్యం గురించి ఒక్కసారి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. తండ్రి దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయనా, నన్ను క్షమించండి, సమయం అవుతా ఉంది ప్రభా. కానీ ప్రభా నాయన, నీ మాటలు నన్ను చెప్పమని ఉన్న ఆత్మ ప్రేరేపణ బట్టి ఈ సన్నిధిలో నేను ఇంతసేపు మాట్లాడుతూ ఉన్నాను. ప్రభా నాయన, మాకు ఏ ఏ ఏరియాలో ట్రాన్స్ఫర్మేషను, ఎట్లాంటి మెటమార్ఫాసిస్ నైనా మా జీవితంలో అవసరము, మేము ఏ ఏరియాలో పరివర్తన చెందాలో ప్రభా నాయన మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు. నీ ప్రేమని, నీ నీతి న్యాయాన్ని మేము అలవర్చుకుని ఇతరులకి కనికరం చూపించి వాళ్ళ కోసం బ్రతకగలే ఒక ప్రజలుగా నాయన మమ్మల్ని మార్పు చెందాలని, నాకు కావాల్సిన వనరుల్ని నా అందుబాటులో ఉంచుకోవడానికి సంపద మీద కంట్రోల్ తెచ్చుకోవాలనే ఆ ఒపీనియన్లో నుంచి నేను ట్రాన్స్ఫార్మ్ అవ్వాలని ప్రభా నాయన మీరు వాక్యానుసారంగా మాకు చెప్తున్నారన్న విషయాన్ని నేను మేము గమనిస్తూ ఉన్నాం. ఈ సత్యాన్ని మా హృదయాల్లో నింపినైనా ఫలింపచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువుని.